హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. ఫ్రీ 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 ఒక బ్రీడింగ్ క్వాలిటీ పచ్చకాకి పిల్లను ఫ్రీగా ఇవ్వబోతున్నాను. ఎందుకు ఇస్తున్నాను, ఎలా ఇవ్వబోతున్నాను అనేది దయచేసి వీడియో పూర్తిగా చూస్తే మీకు క్లారిటీగా వివరించడం జరుగుతుందండి. ఒక టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ పచ్చకాకి పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దాని వీడియో కూడా వీడియో చివరిలో పెట్టడం జరిగింది. దయచేసి వీడియో పూర్తిగా చూసి తీరాల్సిందే, అప్పుడే ఆ పిల్లని చూడగలరు. మీకోసం టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్, ఒక 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి. కలర్స్ కూడా చూడండి, రసంగులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, నల్లకట్ట రసంగులు ఉన్నాయి, సీతవాలు ఉన్నాయి. అస్సలు కలర్స్ అయితే సూపర్గా ఉంటాయి. మంచి వాటాలు వేసుకొని మంచి వెన్నుబారు గల పిల్లలు. మన రసంగి వచ్చిన పిల్లండి. చాలామంది రసంగి వచ్చిన పిల్లలు పెట్టండి అని అడుగుతున్నారు. మన రసంగి వచ్చిన పిల్లలు, వీటి వయసు వచ్చేసి 3 నెలలు అండి. 3 నెలలు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాసిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. వస్తున్నా అదే విషయానికి వస్తున్నా. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఈ టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ, బ్రీడింగ్కి పనికి వచ్చే పిల్లండి. ఆల్రెడీ మనం ఆపుకున్న పిల్లది, పచ్చకాకి పిల్లండి. అసలు సూపర్గా ఉంటుంది బ్రీడింగ్ అయితే. ఈ పిల్లని ఫ్రీగా ఇవ్వబోతున్నాను. 10 + 1 11 పిల్లలు వస్తాయండి. 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఈ పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అస్సలు మంచి వెన్నుబారు, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్ల, ఫుల్ రిచ్ వాటం. అసలు వాటం దగ్గర మటుకు ఎక్కడ రాజీ పడే ఉండదు. అలా ఉంటే పిల్లలు వచ్చేసి అన్నీ ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయి పిల్లలు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bro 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 video అయితే అయిపోతుంది bro, like bro, thank you.